ఇట్లా అమ్మ నువ్వు కూడా కూర్చో. ఏంటమ్మా నువ్వు కూడా అప్పుడప్పుడు మాట మాట్లాడాలి. కూర్చో, కిందైనా కూర్చో, పైన అయినా కూర్చో, మాకేం పని, పైన కూర్చో, పై
ఆమె మాట్లాడేది స్పీకర్ కదా,
ఆ!
పైన లేకపోతే కింద కూర్చో, కింద అయినా కూర్చో.
పర్లేదులే. నేనేడ కూర్చు
మూడు మూడు జిల్లాలకి స్పీకరు.
నువ్వు కూడా చెప్తుండాలి.
ఆ!
అరవై జిల్లాలకు పోతాయి, అరవై ఏళ్ళ మందికి బాధ్యత.
చెప్పమంటే టక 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 చెప్పేస్తుంది.
ఆ! సార్ చెప్పండి.
ఆ రోజు ఆ ముఖంలో కలవడమే, ఈ ముఖంలో
మీ పేరు?
నా పేరు వెంకటేశ్వర్లు.
కూడా కలలేదు.
మేడం మీ పేరు?
పద్మ.
ఆ! సార్‌కేం బాలేదు?
అదే మాకు ఈ పక్షవాతం అనేది కొద్దిగా చూపించింది.
హ్మ్.
ఆ సమయానికి దేవికా మేడంని మేము అడగగలిగాము.
హ్మ్. హ్మ్.
ఆ అమ్మాయి ఆ కేశవరెడ్డి సార్ని పట్టుకొని ఆ మందులు తెప్పించింది.
హ్మ్.
ఆయన తెప్పించినాక వాడుతున్నాను.
హ్మ్.
పన్నెండు రోజులు అయింది వాడతాం మొదలుపెట్టి, ఇరవై తారీఖు నుంచి వాడతాము.
హ్మ్. హ్మ్.
వాడిన కాడి నుంచి మాకు కొంచెం బాగా రే సుమారుగా రిలీఫ్గా ఉంది.
వేసి వాడుతున్న రోజు నుంచే సుమారు
ఇ ఇప్పుడెలా ఉంది ఈ పది రోజులు వాడాక?
ఇప్పుడు బాగానే ఉంది. చెయ్యి కూడా బాగా చెయ్యి కూడా ఎత్తుతున్నాను.
చెయ్యి బాలేదన్నారప్పుడు? హ్మ్.
వాడిన కొద్ది రోజులకే మా బాగా
ఓకే.
చెయ్యి
మార్పొచ్చింది.
హ్మ్.
మార్పు వచ్చింది.
మనిషిలో కూడా బాగా హుషారుగుంటుంది, బావుంటుంది.
హ్మ్.
ఇబ్బందేం లేదు.
హ్మ్. రక్తం తక్కువుందన్నారప్పుడు?
అదో అకాయ సోనా వాడుతున్నాం.
బ్లడ్ తక్కువ ఉండింది. బ్లడ్ కూడా బాగొచ్చింది. హ్మ్.
ఓకే.
అక్కాయి సోన వాడటం వల్ల బాగా రికవర్ అయ్యిండు. చాలా నీరసంగా ఉన్న బలహీనపడ్డ మనిషి, మంచంలో ఉన్న మనిషి లెగిసి కూర్చున్నాడు.
హ్మ్.
బాగుంది ఇప్పుడు.
Okay. Thank you. Thank you madam.
హ్మ్.
Thank you sir.
ఇది తీసుకోకండి బాగా మాకు.
ఏమేమి వాడుతున్నారు? షుగర్‌కి వాడుతున్నారు.
హ్మ్.
ఇప్పుడు షుగర్ వాడుతున్నాను.
షుగర్‌కి, హ్మ్.
అక్కాయి సోనా.
అక్కాయి సోన నర నరాలకి, నరాల బలహీనతకి, షుగర్‌కి, బీపీకి అన్నిటికి కూడా బాగా సెట్ అయింది.
ఏమేమి ఇచ్ హ్మ్. హ్మ్.
బాగుంటుంది. హుషారుగా ఉంటున్నాడు ఇప్పుడు అవి వాడిన కాడ నుంచి.
Okay madam.
హ్మ్.
Thank you.
త్వరలో త్వరలోనే రిజల్ట్స్ ఒక పది రోజులలోనే మార్పొచ్చింది. రెండు మూడు రోజుల్లోనే.
హ్మ్.
వాడిన రెండు మూడు రోజుల్లోనే బాగా మార్పు కనిపించింది.
మాకు టయానికి తెచ్చిచ్చారు.
టయానికి మాకు చెప్పటం వల్ల మరి దేవికా మేడంకి చెప్పాము. త తర్వాత మరి సార్‌కు కేశవులు సార్‌కి చెప్పి మాకు ఏర్పాటు చేశారు.
హ్మ్. హుహు.
నిజంగా వాళ్ళిద్దరికి మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. చాలా మంచి పని చేసింది వీళ్ళు. మేము ఎన్నో దిక్కులు చూపించాం. కానీ మార్పు అనేది రాలేదు. మరి వీళ్ళు చేసిన దానివల్ల, ఆ మెడిసిన్ వల్ల చాలా బాగుంది.
Okay madam. Thank you madam. మీరు నమ్మారు.
హ్మ్.
నమ్మకమే జీవితం గెలుపు ఉంటుంది అంటారు.
నమ్మాం. ఆ!
నమ్మకమే గెలుపు అంటారు.
నమ్మాము.
అది మీరు నమ్మారు కాబట్టే మీకు ఖచ్చితంగా అది మంచి రిజల్ట్స్ వచ్చింది.
హ్మ్.
మేము డాక్టర్లు కాదు, మేమేం డాక్టర్లు కాదు, ఈ మందుల కోసం
రెండు మూడు రోజుల్లోనే మార్పొచ్చింది. కానీ నెల్లు పడద్దన్నారు.
హ్మ్.
నెల్లు పడద్దన్నారు.
వచ్చాము.
కానీ త రెండు మూడు రోజుల్లోనే మార్పు కనిపించింది. చాలా బావుంది.
ఓకే. మేము డాక్టర్లు కాదు. మేము మీలాంటోళ్ళమే.
హ్మ్. హ్మ్.
మేము వాడాము, మాకు బాగుంది.
అవును.
మీకు చెప్పాము.
బాగుంది.
మీరు నమ్మకంతో తీసుకున్నారు.
మీకు చెప్తున్నా. హ్మ్.
మంచి రిజల్ట్స్‌ని మీరు సంపాదించుకున్నారు.
సంపాదించుకున్నాను.
Thank you. Thank you. Thank you sir.
హ్మ్. అది.
Thank you, thank you,
హ్మ్.
మీరింకా బావుండాలి. తొందరగా కోలుకోవాలి.
హ్మ్.
బావుండాలని కోరుకుంటున్నాను sir.
thank you.
Thank you. Thank you sir.
హ్మ్. కేవలం మనుషుల నమ్మకంతో.
Thank you. పిలవగానే వచ్చి మా <chuckles> మా సార్ వాళ్ళకిచ్చి మెడిసిన్ బాగిచ్చినందుకు thank you sir.
హ్మ్. నమ్మకంతోనే మేము ఇది సాధించుకోగలిగినాం.
Thank you so
అది.
పిల్ల పెట్టి.
much ma'am.